ఏపీ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు ఈ ఫామ్ అనేది లేకుండా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక ఆ రేషన్ కార్డు సంబంధించి రెండు శుభవార్తలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిందండి, వివరాలు చూసి క్లారిటీగా క్లియర్గా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వారికి బిగ్ అలర్ట్ అండి. మ్యారేజ్ సర్టిఫికేట్ లేకుండా కూడా ఈ రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చని మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే ప్రకటన చేశారనమాట. ఏపీలో ఎనిమిదవ తేదీ నుంచి రేషన్ కార్డు దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం అయిన సంగతి కూడా తెలిసిందే. అయితే దీంతో గ్రామవాడి సచివాలయం సందర్శించి తగిన వివరాలను అందించి ఆ రేషన్ కార్డుల కోసం జనాలు అప్లై చేసుకుంటున్నారు. గురువారం రోజు నుంచి జనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అనగా కూడా రేషన్ కార్డుల దరఖాస్తు అందుబాటులోకి అయితే వచ్చాయన్నమాట. ఇక ఈ రేషన్ కార్డుల విషయంలో తాజాగా మరో కీలక అప్డేట్ అయితే వచ్చింది. కొత్తగా పెళ్ళైన జంటలు లేదా ఒక కుటుంబంలో ఉంటూ వేరే కాపురం వెళ్ళిన వారు తమ కార్డులు విభజించుకోవాలని అనుకుంటున్న కొత్త కార్డులు అప్లై చేసుకున్నారు. అలాంటి వాళ్ళ కోసం స్ప్లిట్టింగ్ అవకాశం అయితే అందిస్తుంది చంద్రబాబు కూటమి ప్రభుత్వం. అయితే ఇలా స్ప్లిట్టింగ్ చేస్తే ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం అయితే ఉండేది. కానీ ఇకపై వివాహ ధృవీకరణ పత్రం లేకుండానే స్ప్లిట్టింగ్కు అవకాశం కల్పిస్తున్నట్లు నాదెండ్ల మనోహర్ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. దీంతో కొత్తగా పెళ్ళైన వారికి కూడా ఊరటలు అయితే లభించిందనమాట.